Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ మధ్య కాలంలో కొంతమంది మన మిత్రులు అడిగిన డౌట్ ఏంటంటే, సార్ కొంతమంది పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఎలా ఇస్తున్నారంటే వన్ సిట్టింగ్లో మీకు డిగ్రీలు ఇప్పిస్తాము, వెంటనే మమ్మల్ని సంప్రదించండి అని పేపర్లో యాడ్స్ ఇస్తున్నారు. వాళ్ళని మేము నమ్మొచ్చా? 1996, 1997 తర్వాత అటువంటి వారితో ఈ distance education గురించి, జనరల్ అవేర్నెస్ గురించి, కెరీర్ ఆపర్చునిటీస్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, నా సలహాలు కావాలనుకున్నా వెంటనే నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మీకు నా సలహాలు కావాలనుకుంటే ఆసక్తి ఉన్నవారు గ్రూప్లో జాయిన్ అయ్యి మీకున్న డౌట్స్ని మెసేజ్ చేయండి. నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తాను. మిత్రులారా, మీ అందరికీ నా సలహా ఏంటంటే, ప్రెజెంట్ అయితే ugc నామ్స్ ప్రకారం వన్ సిట్టింగ్ డిగ్రీలకి ఎలిజిబిలిటీ లేదు. అవి 1996, 1997లో ugc వాటిని రద్దు చేసింది. కాబట్టి అలాంటి డిగ్రీలకి ఇప్పుడు ఎలిజిబిలిటీ అయితే లేదు. అలా ఎవరైనా మిమ్మల్ని అడుగుతున్నారంటే వాళ్ళకి మీ సైడ్ నుంచి ఒకటే క్వశ్చన్ వేయండి. ప్రజెంట్ అయితే ugc ప్రకారం వన్ సిట్టింగ్ డిగ్రీలకి అనుమతులు లేవు కదా, అనుమతులు లేనప్పుడు మీరు ఎలా జారీ చేస్తున్నారు అని ఒకే ఒక క్వశ్చన్ వేయండి. వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు ఇచ్చిన కామెంట్స్ బేస్ చేసుకొని నేను ఇంకొక వీడియో చేస్తాను. మీ అందరికీ ఆల్ the best. So అలాంటి యాడ్స్ చూసి మీరు మోసపోకండి, మధ్యవర్తులని అసలే నమ్మకండి. ఆ డిగ్రీలు 1996 వరకే వ్యాలిడ్లో ఉన్నాయి. 1996, 1997 తర్వాత అవి వ్యాలిడ్లో లేవు. ఇది అందరూ గమనించండి. అటువంటి వారితో తస్మత్ జాగ్రత్త. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. మీ అందరికీ ఆల్ the best. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.